Hi friends, welcome to SNS tips. Today's recipe అమ్మవారికి ఎంతోఇష్టమైనా bellannam recipe. ఈ బెల్లన్నాన్ని ఈజీగా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక మందపాటి గిన్నెని తీసుకొని అందులోకి 1 గ్లాస్ వరకు రైస్ని వేసుకోవాలి. మీరు నార్మల్ రైస్ని తీసుకోవచ్చు, లేదా రేషన్ రైస్ని కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న తర్వాత వాటర్ని వేసుకొని ఇలా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 గ్లాస్ రైస్కి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని తీసుకోవాలి. ఈ విధంగా 4 గ్లాస్ వాటర్ని వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా 1 అవర్ పాటు నానిన తర్వాత స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూతను పూర్తిగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం ఓపెన్గా పెట్టుకొని పొంగొచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా పొంగొచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నం అనేది ఇంకా ఉడకలేదు. ఈ విధంగా మరొక 5 మినిట్స్ వరకు ఉడికిన తర్వాత అన్నం అనేది ఇలా దగ్గర పడి ఇలా మెత్తగా ఉడికింది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మెత్తగా ఉడికితే బెల్లన్నం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఉడికిన తర్వాత 1 గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసు బెల్లాన్ని కానీ లేదా బెల్లం పొడిని కానీ వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులోకి 2 నుంచి 3 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేయడం వల్ల అన్నం అనేది అడగంటకుండా ఉంటుంది, అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మరొక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 5 మినిట్స్ వరకు ఉడికిన తర్వాత బెల్లం అనేది మొత్తము కరిగిపోయింది కదా. ఇలా కరిగిన తర్వాత అన్నం అనేది మళ్ళీ లూజ్గా అవుతుంది. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు మరొక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అది ఉడికేలోగా మరొక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి 4 నుంచి 5 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని కరిగిన తర్వాత బాదం పలుకులను వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా 2-3 సార్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల ఇవి అనేవి మాడిపోకుండా ఉంటాయి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా 5 మినిట్స్ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత 1 గ్లాస్ వరకు చిక్కటి పాలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవడం వల్ల పాలు అనేటివి విరిగిపోకుండా ఉంటాయి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో మరొక 5 to 8 minutes వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా 8 మినిట్స్ వరకు ఉడికిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత బెల్లన్నం అనేది మరీ దగ్గరగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత మళ్ళీ గట్టి పడుతుంది కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని, అదేవిధంగా ఫ్రై చేసి పక్కన పెట్టిన బాదాం జీడిపప్పు పలుకుల్ని నెయ్యితో సహా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకున్న బెల్లన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా bellannam recipe రెడీ అయిపోయింది. ఈ bellannam recipe కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.